సువర్ణ ఒకరోజు న్యాయం కోసం గ్రామాధికారిని కలిసింది. అయ్యా, నా దగ్గర డబ్బు తీసుకుని ఇవ్వమంటే ఇవ్వట్లేదు సరికదా, నేనివ్వను, ఏం చేసుకుంటావో చేసుకో అంటుంది నా పొరుగింటి రాజ్యలక్ష్మి. నాకు మీరే న్యాయం చేయాలి అంది సువర్ణ గ్రామాధికారితో. గ్రామాధికారి రాజ్యలక్ష్మికి కబురు పెట్టి రప్పించారు. ఏమ్మా, నువ్వు సువర్ణ గారి దగ్గర అప్పు తీసుకుని తిరిగి ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నావంట, ఏంటి అని అడిగారు. అప్పుడు రాజ్యలక్ష్మి గ్రామాధికారితో ఇలా అంది. అయ్యా, అది నిజం కాదు. సువర్ణ భర్త మామూలు గుమస్తా ఉద్యోగం, మా ఆయనదో పెద్ద ఉద్యోగం. నేనెందుకు అప్పు చేస్తాను? తన అబద్ధం చెబుతోంది అంది. గ్రామాధికారి ఆ ఇద్దరిని రేపు రండి అన్నారు. మర్నాడు వీరిద్దరూ అక్కడికి వచ్చారు. అక్కడ పక్కన కుమ్మరి మట్టి తొక్కుతూ ఉన్నారు. అతన్ని పక్కకు తప్పుకోమని వీరిద్దరిని తొక్కమన్నారు గ్రామాధికారి. ఇద్దరు కొంచెం సేపు మట్టి తొక్కాక ఇద్దరిని రమ్మని చెరో బిందె నీళ్లు ఇచ్చి కాళ్ళు కడుక్కోమన్నారు. సువర్ణ బిందెలో నీళ్లని కొద్ది కొద్దిగా పోసుకుంటూ జాగ్రత్తగా కాళ్ళు కడుక్కుంది. ఇంకా నీళ్లు మిగిలాయి. మరి రాజ్యలక్ష్మి బిందెడు నీళ్లు పోసుకుంది, బురద పోలేదు. చివరికి సువర్ణ మిగిల్చిన నీళ్లను కూడా పోసుకుంది. అప్పుడు గ్రామాధికారి ఇద్దరిని పిలిచి, అమ్మా రాజ్యలక్ష్మి, మీరు సువర్ణ గారికి డబ్బు ఇచ్చేసేయండి. మీరు తీసుకున్నారు, సాక్షి ఉన్నారు, అబద్ధం చెబితే 50 కొరడా దెబ్బలు అని అన్నారు. రాజ్యలక్ష్మి భయపడిపోయింది. క్షమించండి, డబ్బు ఇచ్చేస్తాను, నాకు వారం రోజులు గడువు ఇవ్వండి అని వేడుకుంది. సువర్ణ సరే అని ఒప్పుకుంది. గ్రామాధికారికి నమస్కారం చెప్పి వెళ్ళిపోయింది. పక్కనున్న సేవకుడు గ్రామాధికారిని అడిగాడు, అయ్యా, నిన్నటి నుంచి నేను మీతోటే కదా ఉన్నాను, సాక్ష్యం అన్నారు, సాక్ష్యం ఎక్కడుంది అని అడిగాడు. అప్పుడు గ్రామాధికారి సాక్ష్యం లేదు, ఏమీ లేదు అన్నారు. నీళ్లని వాడే పద్ధతిని చూస్తే తెలుస్తుంది. సువర్ణ సగం నీళ్లతోనే శుభ్రంగా కడుక్కుంది, ఇంకో సగం నీళ్లు మిగిలిపోయాయి. మరి రాజ్యలక్ష్మో తన బిందెడు నీళ్లు వాడేసింది, కాళ్ల బురద పోగొట్టుకోలేదు. మళ్ళీ సువర్ణ మిగిల్చిన నీళ్లను కూడా వాడేసింది. దీన్ని బట్టే అర్థమవుతోంది ఇద్దరి లక్షణమేంటో. చిన్న జీతంతో ఇంటి ఖర్చులకి జాగ్రత్తగా వాడి డబ్బును పొదుపు చేసే లక్షణం సువర్ణది. ఆదాయం ఎక్కువ వచ్చినా దుబారాతో ఆ డబ్బుని ఖర్చు చేసి అప్పుకై వెళ్లే స్వభావం రాజ్యలక్ష్మిది. ఇదే కదా అన్నారు గ్రామాధికారి. జీవితంలో డబ్బు విలువ, కాలం విలువ తెలుసుకుని జాగ్రత్తగా ఖర్చు పెట్టేవారే నిజమైన ధనవంతులు. డబ్బు విలువ, కాలం విలువ తెలియకుండా నిర్లక్ష్యంగా జీవించేవారే అసలైన పేదవారు. జై శ్రీరామ్.